నమస్కారం, JP News కు స్వాగతం. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు కన్నుమూశారు. ఎనభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురవడంతో హైదరాబాద్లోని స్టార్ ఆసుపత్రిలో చేర్పించారు. వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, మీడియా దిగ్విజయం ఇక లేరు అని తెలిసి అభిమానులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు.